నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. చికెన్ వలన ఎలాంటి హాని లేదు, అపోహలకు పోకుండా ప్రతి ఒక్కరూ చికెన్ తినవచ్చు. జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి. పరమశివుని కృప బాపట్ల నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలి. జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన వెంకట శివన్నారాయణ. శివనామ స్మరణతో మారుమ్రోగిన శైవక్షేత్రాలు, తెల్లవారుజాము నుండే భక్తులతో కిక్కిరిసిన దేవాలయాలు. కుందేరువాగు ఆక్రమణల తొలగింపుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లో కుందేరువాగు ఆక్రమణలు తొలగించడానికి తీసుకోవాల్సిన చర్యలపై రెవెన్యూ, డ్రైనేజ్ అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు.
1.20.
ఎంక్రోచ్మెంట్స్ ఎన్ని వచ్చాయి అందులో? 50 సెంట్లు encroachment by way of
encroachments ఒక 30 సెంట్లు మ్యాంగో ట్రీస్.
వాళ్ళకి చెప్పాలి, ఇది ప్యూర్లీ గవర్నమెంట్ డ్రైనేజు పోరంబోక్ ల్యాండ్ ఇది, ఇందులో మీరు తొలగించేసేయాలి వాళ్ళకి చెప్పి. వాళ్ళు వినకపోతే మేము తీయము అని అంటే అప్పుడు నోటీసు అవన్నీ. డ్వెల్లింగ్ హౌస్ ఉన్నప్పుడు మనము చెప్పినా వాళ్ళు వెంటనే వెళ్ళడానికి కుదరదు, వెళ్ళిపోలేడు కాబట్టి దానికి ప్రాపర్గా నోటీసులు అన్నీ ఇస్తారు. మిగతా అన్నీ తీసేయటమే.
15 ఎకరాల్లో
ఐడెంటిఫై చేసాము.
చెప్పేసేయండి. చెప్పి ఈ 50 సెంట్లు కాక
అంతే.
ఇది ఒక్కటే స్టార్టింగ్లో ఉంది సార్, ఇది ఆక్యుపేషన్లో ఉన్నారు. మిగతాది ఇంకా మనం డ్రైవ్ వారికి ఉంది సార్. వాళ్ళు పక్కన పట్టా ల్యాండ్ రైతులు కలుపుకున్నారు, కలుపుకొని కల్టివేషన్ చేస్తారు.
అచ్చా, పక్కన వాళ్ళ ల్యాండ్ ఉంటుంది, కొద్దిగా దీంట్లోకి వస్తారు. వాళ్ళ ల్యాండ్ అనుకుని కొద్దిగా ఏదైతే సాగుకు వీలవుతుందో దాన్ని సాగు చేస్తారు. వాళ్ళు ఏమంత అడమెంట్గా కూడా ఉండరు వాళ్ళు.
అవును సార్. మిగతాదంతా వీకెండ్ కదా. కొంత ఇటు వెదురుపల్లి దాటిన తర్వాత కొంత ఎక్స్టెంట్ లోనేమో అగ్రికల్చర్ చేస్తా ఉన్నారు సార్. మిగతాదంతా ఖాళీ.
మీరు ఎప్పటికీ కంప్లీట్ చేస్తారు?
ఈ వీక్ అయిపోతుంది.
ఆ?
ఈ వీక్లో అయిపోతుంది సార్.
ఈ వీక్లో అయిపోతుంది. ఓకే, కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసి సేమ్ ఇన్స్ట్రక్షన్స్, అగ్రికల్చర్ హార్టికల్చర్ ఉన్నవన్నీ తీసేసేయాలి.
అలాగే.
అండ్ మిగతా వాటికి నోటీసెస్ ఇవ్వండి, డ్వెల్లింగ్ హౌసెస్కి మాత్రం. కమర్షియల్ ఏమన్నా ఉన్నా కూడా తీసేయడమే. మొత్తం మండల్లో
460.
మన ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయా?
అవును.
ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి?
అన్ని ఉంది సార్, మోటుపల్లి ఉంది సార్, చెరువులు ఉన్నాయి.
చేపల చెరువులు. ఓకే, చలో.
చికెన్ అందరూ తినండి, అపోహలు వద్దు, ఎలాంటి హాని లేదని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. చికెన్ మరియు కోడిగుడ్లు మేళా కార్యక్రమంను స్థానిక కలెక్టరేట్ ఆవరణలోని కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఉన్న పార్కింగ్ ప్రదేశంలో జిల్లా పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు.
మన బాపట్ల టౌన్లో కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ అనిమల్ హస్బెండరీ ఆఫీసర్ వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున, అట్లాగే మన chicken producers and retail house wholesale sellers వాళ్ళకు సంబంధించిన అసోసియేషన్ తరఫున మనము ఈ చికెన్ మేళాలాగా పెట్టుకొని ఇందులో ఆఫీసర్సు, మీడియా, బయట నుంచి వచ్చినటువంటి టౌన్లో నుంచి వచ్చిన వ్యక్తులు అందరం కూడా కలిసి ఒక సహపంక్తి భోజనం లాగా చికెన్ని తినడం అనేది జరుగుతుంది. మరి దీని పర్పస్ ఏంటి అని అంటే, ఇటీవల మనకు దాదాపు 2 నెలల నుంచి వినపడుతున్నటువంటి ఏదైతే బర్డ్ ఫ్లూ అనేటువంటి వ్యాధి వల్ల వేల కొలది కోళ్ళు చనిపోతున్నాయి. ఆ వ్యాధి అనేది కూడా అనేక చోట్ల ప్రబలుతూ ఉంది. సో ఈ విషయంలో కావచ్చు, లేదా మనకు గులియన్ బ్యారే సిండ్రోమ్ అనేటువంటి ఒక కొత్త వ్యాధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని కొన్ని సోషల్ మీడియాలలో కొన్ని అపోహలు, కొన్ని సంబంధం లేని వార్తలు ప్రబలుతూ ఉన్నాయి, అవన్నీ స్ప్రెడ్ అవుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలు మనం చికెన్ తింటే ప్రమాదమేమో, మనం తింటే రోగాల్ని కొనుక్కున్నట్టు అవుతుందేమో అని చెప్పి భయపడి ఈ సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి రాంగ్ మెసేజ్లు ఇవన్నీ కూడా దీనివల్ల వాళ్ళు తినకుండా ఉండేటువంటి పరిస్థితి. దీనివల్ల రెండు రకాలుగా మనకి ఇబ్బందులు వస్తుంది. ఒకటేమో తినేవాళ్ళు ఒక మంచి పౌష్టికాహారం ఈ రోజుల్లో మనకి అత్యంత సరసమైన ధరకి అందుబాటులో ప్రోటీన్ ఏదైనా ఉందంటే అది మనం ఏదైతే పౌల్ట్రీ ద్వారా వచ్చేటువంటి బ్రాయిలర్ చికెన్ అత్యంత సరసమైన రేట్లకి లేదా తక్కువ ధరల్లో మంచి రిచ్ ప్రోటీన్ అవైలబుల్ ఉండేది. అది పేదవాళ్ళ దగ్గర నుంచి ఉన్నవాళ్ళ దగ్గర వరకు ఎవరైనా కూడా టమోటాకాయలు ఎలా అయితే ప్రతిరోజు తినేస్తారో అలాగే చికెన్ కూడా తింటున్నారు, తినాలి కూడా, మంచిది కూడా. దాంట్లో ఒక మంచి రిచ్ ప్రోటీన్ మనకు దొరుకుతూ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ అపోహల వల్ల ఏమవుతుందంటే తినాల్సినటువంటి జనాలు, పిల్లలు, పెద్దలు, యూత్ తినకుండా పోతున్నారు, వాళ్ళ ఒక పౌష్టికాహారాన్ని మిస్ అవుతున్నారు. మరొక సైడ్ ఏమవుతుందంటే ఎవరైతే ఈ పౌల్ట్రీ ఫార్మర్స్ ఉన్నారో, హోల్సేల్ పర్చేజర్స్ ఉన్నారో, రీటైల్గా అమ్మేవాళ్ళు ఉన్నారో, కోడి గుడ్లను ఉత్పత్తి చేసేవాళ్ళు ఉన్నారో, ఈ వాళ్ళకి సంబంధించినటువంటి అమ్మేవాళ్ళు, తినేవాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఒకళ్ళ వ్యాపారాన్ని మిస్ అవుతున్నారు. వాళ్ళకి రావాల్సిన రోజువారీ డబ్బులు వచ్చేటువంటి రీటైల్ సెల్లర్స్ అయితే వాళ్ళ రోజువారీ వేజెస్ని కూడా మిస్ అయిపోతున్నారు. సో రెండు రకాలుగా ఇబ్బంది వస్తుంది. తినేవాళ్ళు ఒక మంచి పౌష్టికాహారాన్ని మిస్ అవుతున్నారు, అమ్మేవాళ్ళు వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్కమ్ని కూడా మిస్ అవుతున్నారు. ఫార్మర్స్ అయితే వాళ్ళు పెంచినటువంటి కోళ్ళు అమ్మకాలు లేక వాళ్ళందరూ నష్టాల్లో ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. అయితే దీనివల్ల ఎక్కడైతే ఆ జబ్బు అనేది ఉందో అక్కడ ప్రాబ్లం ఉంటుంది, దాన్ని డిపార్ట్మెంట్ అడ్రస్ చేస్తారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అడ్రస్ చేస్తారు. మిగిలినటువంటి చోట్ల తినడానికి ఏ సమస్య లేదు. కాబట్టి జిల్లా అందరికీ కూడా ఒక ఆదర్శంగా మేము కూడా తిని చూపిస్తే జిల్లా అధికారులము అందరము, మీడియా, ప్రజలు కలిసి దీనివల్ల ఏ నష్టము లేదని ఆ అపోహలు తొలగిపోతాయని చెప్పి పౌల్ట్రీ ఫార్మర్సు, చికెన్ హోల్సేల్ వాళ్ళు, వీళ్ళందరూ వ్యాపారులు, మేము అందరం మనందరం కలిసి ఈరోజు తినడం ఏంటంటే ప్రజల అపోహల్ని తొలగించడం. సో మనం అందరం మేము తిన్నాం, మేము మళ్ళీ శుభ్రంగా రేపు డ్యూటీకి వస్తాం, మాకేం ప్రాబ్లమ్స్ లేదు. అదేవిధంగా ప్రజలకి నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరికీ ఏం ప్రాబ్లం లేదు, మీరందరూ కూడా తినాలి, అటు వ్యాపారులు బ్రతకాలి, మీరు కూడా మంచి ఫుడ్ని మీరు ఎంజాయ్ చేయాలి. అట్ the same time ఎక్కడైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే డిపార్ట్మెంట్ ఉంది, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, మేము ఇమీడియట్గా దాని మీద స్టెప్స్ తీసుకుంటాం, దాన్ని నివారిస్తాం, ఇతరులకు ఇబ్బంది కలగకుండా కూడా చేస్తాం. సో ఈ రోజు నుంచి అందరూ చికెన్ తినండి. ఓకే.
బాపట్ల ఎస్ఎన్పి అగ్రహారంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పర్వతవర్ధని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని స్వామివారి అభిషేకంలో పాల్గొన్నారు. బాపట్ల పట్టణంలోని చీలి రోడ్డు వద్ద గల రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి దేవాలయం ప్రాంగణంలో కొలువు తీరి ఉన్న ఉమామహేశ్వర స్వామివారికి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్సవ మూర్తులకు భక్తుల చేతుల మీదుగా పంచామృతాల, పళ్ళ రసాల, కొబ్బరి బొండాలు, సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించారు.
అనంతరాయ సర్వస్తోమోభి రాక్తముత్తమహద్భవతి సర్వస్యాప్యై స్వస్తయే దేవా అవంద్రభవ స్వస్తయే స్వస్తి నో రుద్రపాత్వం మదః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృతి స్వస్తి బంధామనుచరేమ సూర్యా చంద్రమసావివ పునర్ధదదాగ్నతా జానతా సంగమేమహి స్వస్త్యయనం దార్ఘమరిష్టనేమిర్మహద్భూతం వాయసం.
శ్రీ మహర్షి ఆశ్రమ గోశాలలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. లక్ష్మీ గణపతి హోమం, గోపూజ, మానసాదేవి పూజలు వైభవముగా చేశారు. అనంతరం మహాప్రసాద వితరణం జరిగింది. ఈ కార్యక్రమంలో కన్వీనర్ బాబు నాగేంద్ర, ఆధ్యాత్మికవేత్త బిఎస్ నారాయణ భట్టు, మామిడి రాజశేఖర్, పద్మావతి, పన్నాల రఘురామ శర్మ, బారభారతి, శ్యామలాదేవి, మల్లిశెట్టి భ్రమరాంబ, రామ్జీ బాబా, రామిరెడ్డి, లేళ్ల మల్లికార్జునరావు, ఎలగా ప్రసన్నదేవి, నాగమణి, ఉష, మామిడి గంగా భవాని, సుబ్బారెడ్డి, లక్ష్మి, శ్రీరామ పారాయణ సేవా సమితి సభ్యులు, సంపత్ గణపతి పరివార సభ్యులు తదితరులు పాల్గొన్నారు. శివరాత్రి పర్వదినంను పురస్కరించుకొని బాపట్ల పట్టణంలో శివాలయంలో మహాశివుని నామస్మరణ మారుమ్రోగింది. భక్తులు శివనామము స్మరిస్తూ తెల్లవారుజామునే సోమేశ్వర స్వామి దేవాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు.
బాపట్ల పట్టణంలో చేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తకోటికి శివరాత్రి సందర్భంగా బాపట్లో భక్తులు శివాలయ తెల్లవారుజాము 3 నుంచి కూడా భక్తులు పోటెత్తారు. మరి ఈ భగవంతుడు హరహర మహాదేవాని శివరాత్రి రోజు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాలు ఉండి జాగారం చేసి స్వామి యొక్క అనుగ్రహం పొందాలని మరి ఈ కార్యక్రమం ఈ శివాలయంలో మొట్టమొదటి ప్రథమ అర్చకులు మన బాబీ గారు ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మొత్తం జరుగుతుంది. మరి బాపట్ల ప్రజలందరూ కూడా మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మహాదేవ.
కోటి మహాశైలందరికీ శుభాకాంక్షలు.
విభిన్న భాషలు, సంస్కృతులు, ఆహార అలవాట్ల కలయిక భారతదేశమని నెహ్రూ యువ కేంద్రం గుంటూరు యూత్ అధికారి కిరణ్మయి దేవి అన్నారు.
నా పేరు Kiranmai Devireddy, district youth officer, Nehru Yuva Kendra, Minister of Youth Affairs and Sports, Government of India. So ఈ రోజు ఇక్కడికి మనకి 27 మెంబర్స్ ఒడిశా నుంచి వచ్చారు. సో ఒడిశాలో 5 డిస్ట్రిక్ట్స్ నుంచి మనకి రావడం జరిగింది. ఈచ్ డిస్ట్రిక్ట్కి 5 మెంబర్స్. సో ఇదేంటంటే మన కల్చర్, మన ట్రెడిషనల్, మన దగ్గర ఏదైతే ఫేమస్ ఉందో, అఫ్కోర్స్ బాపట్లలో ఫిష్ ఫేమస్, అదేవిధంగా ఈ చెరువుల్లో చేపల పెంపకం అనేది ఫేమస్. ఇలాంటి విషయాల్ని మనం వాళ్ళకి చెప్పడం కోసం ఫీల్డ్ విజిట్కి తీసుకురావడం జరిగింది. సో దీని తర్వాత మనం బాపట్ల బీచ్కి కూడా తీసుకెళ్తాము. అదేవిధంగా కమ్యూనిటీని కూడా వీళ్ళకి చూపించడం జరుగుతుంది. అంటే మన ఆంధ్రాలో, మన బాపట్లలో ఏదైతే ప్రత్యేకంగా ఉందో దాన్ని ఇలా ఇంటర్ స్టేట్ యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో వచ్చిన పిల్లలకి మన కల్చర్ని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇది 5 డేస్ ప్రోగ్రామ్. సో నిన్న అంటే మనకి 25వ తారీఖు ఇనాగ్రేషన్తో స్టార్ట్ అయ్యి 26 బాపట్ల, 28 మళ్ళా సెక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా వాళ్ళ ఏదైతే ఒడిశా వాళ్ళ ఫుడ్ ఉంటుందో, ఈచ్ డిస్టిక్లో ఏది ఫేమస్ ఉంటుందో వాళ్ళ ఫుడ్ ఫెస్టివల్ మనకి చూపిస్తారు.
అదేవిధంగా 28వ తారీఖు అమరావతి ఉండవల్లి కేవ్స్ మనకి ఏదైతే ఫేమస్ అనిపిస్తుందో అదేవిధంగా మన అమరావతి క్యాపిటల్ని కూడా చూపించడం జరుగుతుంది. సో 1వ తారీఖు క్లోజింగ్ చేసి వాళ్ళు సేఫ్గా వెళ్ళేలాగా మనం చూస్తాము. ఇలా ఇంటర్ స్టేట్ యూత్ ఎక్స్చేంజ్ అనేది ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి ఎక్స్చేంజ్ అయ్యి మన కల్చర్ని, మన ట్రెడిషనల్ని తెలుసుకొని వాళ్ళు ఇంకొంతమందికి అవగాహన చేసేలాగా నెహ్రూ యువ కేంద్ర అవగాహన ప్రోగ్రామ్స్ అనేది ఏర్పాటు చేస్తుంది. Thank you.
Mahashivratri మహోత్సవాలు చందోలులో ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ గంగా పార్వతీ సమేత లింగోద్భవ స్వామివారి దేవస్థానం, చందోలు గ్రామం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ బాపట్ల జిల్లాలోనే ప్రముఖ శైవ క్షేత్రాల తరఫున ఒక విశిష్ట ప్రాచీన శివాలయం శ్రీ లింగోద్భవ స్వామివారి దేవస్థానం. ఇటువంటి ఈ దేవాలయం ఈరోజు 2025 సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు గాను ఈ ఆలయానికి అనేక మంది భక్తులు వివిధ ప్రాంతాల నుండి విశేషంగా తరలివచ్చి తెల్లవారుజామున 4 గంటల నుండి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే ఆలయ అర్చక స్వాములు వచ్చిన భక్తులందరినీ కూడా ప్రతి గంటకి గంటకి చొప్పున అభిషేక కార్యక్రమాల్లో జరిపించి వారికి తీర్థప్రసాదాలు, వేద ఆశీర్వచనం జరిపించి వారిని సంతృప్తిగా దైవ దర్శనం చేయిస్తున్నారు. అలాగే అందరికీ కూడా గ్రామ ఆర్యవైశ్య సంఘం తరఫున మరి టిఫిన్, అలాగే టీ, కాఫీ అవి కూడా ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే దేవస్థానం తరఫున వచ్చిన భక్తులందరికీ కూడా ఉచితంగా తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాద వినియోగం జరుగుతోంది. ఈరోజు రాత్రి 9 గంటల నుండి శ్రీ లింగోద్భవ స్వామి వారికి లింగోద్భవ కాల పూజ చాలా విశేషంగా గొప్పగా జరుగుతుంది. ఈ లింగోద్భవ పూజ అభిషేక కార్యక్రమంలో అనేక ప్రాంతాల నుండి విశేషంగా భక్తులు పాల్గొంటారు. రాత్రి 9 గంటల నుండి మరి దాదాపుగా 12 గంటల వరకు కూడా ఈ అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి లింగోద్భవ దర్శన సమయం సిద్ధమవుతుంది. అంటే దాదాపుగా 12 గంటల దగ్గర నుంచి లింగోద్భవ కాల దర్శనం జరుగుతుంది. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా ఈ కార్యక్రమాలు విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి భగవత్ కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.
శివనామ స్మరణతో మారుమ్రోగిన శివాలయాలు. కర్లపాలెం మండలంలోని పలు గ్రామాలలో శివాలయాలలో శివరాత్రి సందర్భంగా రైతులు తమ పశువులను శివనామ స్మరణతో ఆలయ ప్రదక్షిణలు చేయించారు. భక్తులు ఆయా గ్రామాలలోని శివుణ్ణి దర్శించుకుని దీపాలు వెలిగించి పూజలు చేశారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కర్లపాలెం, యాజలి, నల్లమోతువారిపాలెం, పెరలి, గణపవరం, బోలాయపాలెం గ్రామాలలోని శివాలయాలలో శివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ప్రసాదాలు తీసుకెళ్ళండి అమ్మా, ప్రసాదాలు వచ్చి తీసుకెళ్ళండి.
ఎంతో శ్రద్ధగా కృత్యాల ద్వారా నేర్చుకున్న సామర్థ్యాలను అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు నేర్పాలని సమగ్ర శిక్ష అకాడమీ మానిటరింగ్ అధికారి బిల్లా మోజేస్ అన్నారు.
ప్రత్యేకమైనదే కాదు, ప్రాముఖ్యత సంతరించుకున్న ట్రైనింగ్. ఎందుకంటే ఎన్నో ట్రైనింగ్ జరిగినాయి. మీ ట్రైనింగ్ కనుక కరెక్ట్గా ఉండగలిగితేనే పైన జరిగే ట్రైనింగ్స్ అన్నీ బాగుంటాయి. మేము ఇప్పటి వరకు FLN training అని 1-2 తరగతులు డీల్ చేసే టీచర్స్కి కండక్ట్ చేసాం. 9 స్టోర్స్ కండక్ట్ చేసాం 6 రోజులు. అయితే 1-2 తరగతులు డీల్ చేసే టీచర్స్ టాస్క్ చాలా కష్టమైన పని. 1-2 తరగతులకి అప్పుడే వాళ్ళు 6 to 8, 6 నుండి 8 సంవత్సరాల పిల్లలు ఉంటారు. వాళ్ళకి బ్రెయిన్ అప్పుడే డెవలప్ అవుతూ ఉంటుంది, చాలా కష్టం వాళ్ళు డీల్ చేయడం అనుకున్నాం. అయితే దాన్ని మించిన ట్రైనింగ్ మీది. మీ దగ్గరకు వచ్చే పిల్లలందరూ 3, 5 సంవత్సరాల్లో పిల్లలు వస్తారు. అక్కడ 5 నుండి 8 సంవత్సరాల్లో పిల్లల్ని డీల్ చేయడం చాలా కష్టమైన పనిలో మరి మీ దగ్గరకు వచ్చే చిన్న పిల్లల్ని మీరు ఎంతో సహనంతో మరి అకాడమిక్ స్టాండర్డ్స్, కనీస సామర్థ్యాలు వాళ్ళకి నేర్పించే పరిస్థితిలో ఉంటూ మరి వాళ్ళ ఫుడ్ ఫీడింగ్ కూడా, వాళ్ళ ఫుడ్ అది చాలా ఇంపార్టెంట్. ఫిజికల్గా అది తినగలిగితేనే వాళ్ళ మైండ్ కూడా వర్క్ చేస్తుంది. మరి ఇంత ఇంపార్టెంట్ ట్రైనింగ్ తీసుకుంటూ మీరు ఇంత ఇంపార్టెంట్ వృత్తిలో ఉండి ఇంత వర్క్ చేస్తున్నారంటే మిమ్మల్ని అందరినీ అభినందించాల్సిన విషయం. మేము ఇప్పటి వరకు 1వ తరగతి నుండి చదివే స్కూల్స్ వరకే చూసాం. లాస్ట్ ఇయర్ నుండి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఈ డిపార్ట్మెంట్ కూడా అటాచ్ అయ్యింది కాబట్టి మీ వర్క్ డన్లో ఎన్ని చూస్తున్నాం. చూస్తుంటే అకాడమిక్ క్యాలెండర్తో పాటు ఫుడ్ మెనూ కూడా మొత్తం సిస్టమేటిక్గా ఉంది. ఇది చేయటం మామూలు విషయమైన పని కాదు. ఎందుకంటే ఇప్పుడు రోజుల్లో మేము అంతకుముందు మేము చదువుకునే రోజుల్లో ఇసుకలో ఆడుకుంటున్నా కానీ చక్కగా ఏది చెప్పినా చేసేవాళ్ళం, అన్నం పెట్టినా తినేవాళ్ళం, ఏది నేర్చుకోమన్నా నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడున్న పిల్లలు అన్నం పెట్టాలన్నా వాళ్ళ చదువు చెప్పాలన్నా వాళ్ళ చేతిలో ఒకటి ఉండాలి. ఏంటది మీ అందరూ తెలిసిందే. మరి ఫోన్ ఉంటే కానీ వాళ్ళు చదవట్లేదు. ఇప్పుడు మీ ఫోన్స్ లేకుండానే వస్తున్నారు.
ఒక పూర్ బ్యాక్గ్రౌండ్ నుండి రిచ్ బ్యాక్గ్రౌండ్ వరకు ఎవరైనా సరే మినిమం ఫోన్ కామన్ అయిపోయింది. వాళ్ళ చేతిలో ఫోన్ ఉంటేనే తింటున్నారు. అలాంటిది మరి అమ్మా మేడం అది టీచరే ఒక ఫోన్ వాస్తవం కరెక్ట్గా చెప్పారు. మరి ఆ ఫోన్స్ లేకుండా మరి మీరు వాళ్ళని డీల్ చేయగలుగుతూ వాళ్ళని అంతసేపు కూర్చోబెట్టి వాళ్ళ ఫుడ్ పెడుతూ, ఆయాలు ఉన్నప్పటికీ మెయిన్ పాత్ర మీదే ఫుడ్ పెడుతూ మరి వాళ్ళకి కనీస సామర్థ్యాలు, ఎందుకంటే మేము 1, 2 తరగతులకు వచ్చినప్పటికీ బాగా చదువుతున్నారు. అంటే ఈ గత 2 సంవత్సరాల నుండి బాగా చదువుతున్నారు వాళ్ళు. ఏంటంటే మీరు ఇచ్చిన బేసే, మీరు మంచిగా బేస్ ఇస్తే 1, 2 తరగతుల టీచర్లకి చాలా ఈజీగా ఉంటుంది. మిమ్మల్ని తిట్టుకోకుండా వాళ్ళు చెబుతారు. వాళ్ళు ఇవ్వాల్సిన బేస్ వాళ్ళు ఇస్తే హై స్కూల్కి వచ్చినప్పుడు.
పరమశివుని కృప బాపట్ల నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన సీమన్నారాయణ అన్నారు.
ప్రజలకు, శివభక్తులందరికీ కూడా శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరికి కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. శివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయన కృప బాపట్ల నియోజకవర్గ ప్రజల మీద ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో బాపట్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా జీవించాలని మనసారా కోరుకుంటా ఉన్నాం. జై హింద్.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. చికెన్ వలన ఎలాంటి హాని లేదు, అపోహలకు పోకుండా ప్రతి ఒక్కరూ చికెన్ తినవచ్చు. జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి. పరమశివుని కృప బాపట్ల నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలి. జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన వెంకట శివన్నారాయణ. శివనామ స్మరణతో మారుమ్రోగిన శైవక్షేత్రాలు, తెల్లవారుజాము నుండే భక్తులతో కిక్కిరిసిన దేవాలయాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.